మనందరికీ ఒక నమ్మకం ఉంటుంది. కష్టంలో ఉన్నప్పుడు ఎక్కడికో వెళ్లాలని, ఎవరో ఒకరు వినాలని. కొంతమంది దేవుణ్ణి వెతుక్కుంటూ తిరుగుతారు. కాని తిరుమలలో ఉన్న దేవుడు మనల్ని వెతుక్కుంటూ వచ్చాడని తెలుసా? ఆయన ఆకాశంలో ఉండలేదు, సింహాసనంపై కూర్చోలేదు. మనిషిలా బాధపడ్డాడు, మనిషిలా ప్రేమించాడు, మనిషిలా అప్పు కూడా చేశాడు. ఈరోజు మీరు వినబోయే కథ అద్భుతాల కథ కాదు, భక్తి ఉపన్యాసం కాదు. ఇది మనిషిని అర్థం చేసుకున్న ఒక దేవుడి కథ. ఇదే తిరుమల శ్రీ వెంకటేశ్వరుని కథ.
ఒకప్పుడు దేవలోకంలో దేవతల మధ్యే ఒక సందేహం వచ్చింది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్లో ఎవరు నిజంగా గొప్పవారు? ఎవరిలో నిజమైన సహనం, క్షమ, ధర్మం ఉన్నాయో తెలుసుకోవాలి అనుకున్నారు. ఆ పరీక్ష బాధ్యతను భృగుమహర్షికి అప్పగించారు. భృగుమహర్షి కోపానికి ప్రసిద్ధుడు. ఎవరి అహంకారం బయటపడినా వెంటనే గుర్తించేవాడు. మొదట బ్రహ్మలోకానికి వెళ్ళాడు. బ్రహ్మ తన సృష్టిలో మునిగిపోయి భృగువును పట్టించుకోలేదు. తరువాత కైలాసానికి వెళ్ళాడు. అక్కడ శివుడు ధ్యానంలో ఉన్నాడు. అది కూడా భృగువుకు నచ్చలేదు. చివరికి వైకుంఠానికి వచ్చాడు. అక్కడ విష్ణువు లక్ష్మీదేవితో కలిసి విశ్రాంతిలో ఉన్నాడు. భృగుమహర్షి ఏ మాటా చెప్పకుండా ముందుకు వెళ్ళి విష్ణువు వక్షస్థలంపై కాలితో తన్నాడు. అందరూ ఊపిరాపుకున్నారు. కాని విష్ణువు వెంటనే లేచి భృగుమహర్షి కాలిదగ్గర కూర్చుని, మహర్షి, మీ కాలికి ఏమైనా తగిలిందా అని అడిగాడు. ఆ మాటలతో భృగుమహర్షికి అర్థమైంది, నిజమైన గొప్పతనమంటే ఇదే. కాని అదే సంఘటన లక్ష్మీదేవి హృదయాన్ని గాయపరిచింది. తన నివాసమైన వక్షస్థలాన్ని తన్నినా విష్ణువు ప్రశ్నించకపోవడం ఆమెకు అవమానంగా అనిపించింది. ఆమె మౌనంగా వైకుంఠాన్ని విడిచిపెట్టి భూమికి వచ్చింది. భూమిపై ఆమె ఆకాశరాజు కుమార్తెగా పద్మావతీదేవిగా జన్మించింది. లక్ష్మిలేని విష్ణువుకు వైకుంఠం ఖాళీగా అనిపించింది. ఆ వియోగ బాధతో ఆయన కూడా భూమిపైకి వచ్చాడు. దేవుడిగా కాదు, ఒక సాధారణ మనిషిలా. ఆయన పేరు శ్రీనివాసుడు. తిరుమల కొండల్లో అడవుల మధ్య జీవించడం మొదలుపెట్టాడు. తినడానికి లేదు, విశ్రాంతి లేదు, మనసంతా వియోగమే.
ఆ సమయంలో అడవుల్లో ఒక చిన్న ఆశ్రమంలో ఉండే వృద్ధ మహిళ ఆయనను గమనించింది. ఆమె పేరు వకులమాత. ఆమెకు ఆయన దేవుడని తెలియదు. ఆమె చూసింది ఒక ఆకలితో ఉన్న యువకుడిని. తల్లి మనస్సుతో ప్రతిరోజూ తన దగ్గర ఉన్న కొద్దిపాటి ఆహారాన్ని ఆయనకు పెట్టేది. అడగకుండా, ఆశించకుండా. తిన్నావా అని మాత్రమే అడిగేది. శ్రీనివాసుడికి ఆ అన్నం కడుపు నింపినదానికంటే ఎక్కువ చేసింది. అది ఆయనకు మళ్లీ తల్లి ప్రేమను ఇచ్చింది. నిజానికి వకులమాత గతజన్మలో యశోద. ఆ జన్మలో మిగిలిపోయిన కోరిక విష్ణువు పెళ్లి అయ్యే వరకు తల్లిగా చూసుకోవాలి అని ఈ జన్మలో తీరింది అని కథ చెప్పుతోంది. పద్మావతి అమ్మవారు చిన్నప్పటినుంచి అడవుల్లో తిరుగుతూ పెరిగింది. ఒకరోజు ఆమె సహచరులతో కలిసి తోటలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక అడవి ఏనుగు ఆమెను చూసి కోపంగా దూసుకువచ్చింది. అందరూ భయంతో పరుగులు తీశారు. పద్మావతి ఒక్కతే అక్కడ నిలిచిపోయింది. ఆ క్షణంలో ఆమె గట్టిగా దేవుణ్ణి పిలిచింది. అప్పుడే అడవుల్లో నివసిస్తున్న శ్రీనివాసుడు అక్కడికి వచ్చాడు. చేతిలో విల్లు పట్టుకుని ఏనుగును తరిమివేశాడు. ఏనుగు వెనక్కి తగ్గింది. పద్మావతి ప్రాణాలతో బయటపడింది. ఆ రోజు ఆమెకు అర్థమైంది, తనను కాపాడింది ఒక సాధారణ వేటగాడు కాదు అని. అదే మొదటిసారి శ్రీనివాసుడిని ఆమె రక్షకుడిగా చూసిన క్షణం. మాటలు నెమ్మదిగా పరిచయమయ్యాయి. ఆ పరిచయం ప్రేమగా మారింది. ఇద్దరికీ తెలియకుండానే అది విష్ణు లక్ష్మీ మళ్లీ కలుసుకున్న క్షణం. వివాహం నిర్ణయమైంది. కాని ఒక సమస్య వచ్చింది. భూమిపై ఉన్న శ్రీనివాసుడికి పెళ్లి చెయ్యడానికి సంపదలేదు. అప్పుడు ఆయన కుబేరుణ్ణి ఆశ్రయించి అప్పు తీసుకున్నాడు. వివాహానికి ముందు సాంప్రదాయం ప్రకారం తల్లి వధువును చూడాలి. ఆ బాధ్యత వకులమాతదే. ఆమె పద్మావతిని చూసి తన కొడుక్కి సరైన అమ్మాయే అని ఆశీర్వదించింది. ఆ ఆశీర్వాదంతోనే శ్రీనివాస కళ్యాణం తిరుమల కొండల్లో ఘనంగా జరిగింది. శ్రీనివాస పద్మావతి వివాహమైన తరువాత కూడా ఒక విషయం అపూర్ణంగానే ఉంది. వైకుంఠాన్ని విడిచిపోయిన లక్ష్మీదేవి ఇంకా తిరిగి రాలేదు. పెళ్లి జరిగిన విషయం తెలిసిన తరువాత లక్ష్మీదేవి తిరుమలకు వచ్చింది. ఆమెకు బాధ, కోపం రెండూ ఉన్నాయి. తనను విడిచిపోయి ఇంకొకరిని వివాహం చేసుకున్నాడు అనే భావన ఆమెను కలచివేసింది. ఆమె వచ్చి శివరాత్రి రోజు శ్రీనివాసుడిని కలిసింది. అక్కడ మాటలకన్నా మౌనం ఎక్కువయింది. చివరికి ఆమె కూడా అర్థం చేసుకుంది, పద్మావతి ఆమెకే మరో రూపమని.
అప్పుడే లక్ష్మీదేవి పద్మావతి అమ్మవారిలో ఐక్యమైంది అని కథ చెపుతోంది. ఇప్పుడు ఆ ఉగ్రతను శ్రీనివాసుడు భరించలేకపోయాడు. ఆమె దృష్టి ఆయన మీద పడిన క్షణంలో ఆయన రాతిగా, అంటే శిలగా మారిపోయాడు. అది శిక్ష కాదు, అది ఒక దైవిక స్థితి. అది చూసి దేవతలంతా కలవరపడ్డారు. బ్రహ్మ, శివుడు, దేవర్షులు ప్రార్థనలు చేశారు. వకులమాత కూడా తల్లి మనస్సుతో ప్రార్థించింది. ఆ ప్రార్థనల ఫలితంగా లక్ష్మీదేవి శాంతించింది. ఆమె క్షమించింది. అప్పుడే శ్రీనివాసుడు మళ్లీ సాధారణ రూపాన్ని పొందాడు. అదే శిలారూపమే తరువాత వెంకటేశ్వరస్వామిగా స్థిరపడింది అని విశ్వాసం. పెళ్లి తరువాత కూడా శ్రీనివాసుడు వైకుంఠానికి తిరిగి వెళ్లలేదు. కలియుగంలో మనుషులు ఎక్కువగా బాధపడతారు, ఎక్కువగా తప్పులు చేస్తారు అని తెలిసి వారి బాధను భరించడానికి తిరుమలలోనే ఉండిపోయాడు. అప్పటినుంచి ఆయన వెంకటేశ్వరస్వామిగా పిలువబడ్డాడు. నిలబడి ఉండే దేవుడిగా, భక్తుల బాధ విన్న వెంటనే స్పందించే దేవుడిగా. ఇప్పటికీ భక్తులు హుండీలో వేసే డబ్బు ఆ అప్పు తీర్చడానికే అని నమ్మకం. అప్పు తీరిందా లేదా ఎవరికీ తెలియదు. కాని ఒక విషయం మాత్రం ఖాయం. తిరుమలకు వెళ్ళినవాడు ఖాళీ మనస్సుతో తిరిగిరాడు. ఏదో ఒక ధైర్యం, ఏదో ఒక నమ్మకం తీసుకువస్తాడు. దేవుడికైనా ముందుగా కావాల్సింది తల్లి ప్రేమ. ఆ ప్రేమ వకులమాత ఇచ్చింది. ఆ క్షమ విష్ణువు చూపించాడు. ఆ బాధను భరించడానికి వెంకటేశ్వరుడు అక్కడ నిలబడ్డాడు.
మనిషి బాధ ఎలా ఉంటుందో తెలిసినవాడు భూమిపై శ్రీనివాసుడిగా బాధపడ్డాడు. తల్లి ప్రేమలో తట్టుకున్నాడు. వియోగాన్ని అనుభవించాడు. అంతా చూసిన తర్వాత కలియుగంలో భక్తుల కోసం అక్కడే నిలబడ్డాడు. అప్పుడే ఆయన వెంకటేశ్వరస్వామి అయ్యాడు. ఇది దేవుడి గొప్పతనాన్ని చూపించే కథ కాదు, మనిషిని అర్థం చేసుకున్న ఒక దేవుడి కథ. ఇదే తిరుమల కథ.